కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతికి కృషి చేశానని, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానంలో పోటీ చేసేందుకు తనకు అవకాశం కల్పించాలని ఐఎన్టీయూసీ నాయకుడు డాక్టర్ శంకర్ నాయక్ కోరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కొత్తగూడెం, పినపాక నియోజకవర్గ అభ్యర్థుల గెలుపు, సింగరేణి ఎన్నికల్లో కూడా గెలుపుకు తన వంతు కృషి చేశానని ఆయన చెప్పారు. గతంలో మహబూబాబాద్ జిల్లా బంజారాలకు పోటీ చేసే అవకాశం ఇచ్చారని, ఇప్పుడు భద్రాద్రి జిల్లా బంజారాలకు అవకాశం కల్పించాలని కాంగ్రెస్ అధిష్టానానికి ఆయన విజ్ఞప్తి చేశారు.
మాలాంటి అవకాశం, న్యూ రిక్రూట్మెంట్ కావాలి పార్టీ. మేము కూడా టీఆర్ఎస్లో అనేక పదవులు పనిచేసాం. టీఆర్ఎస్ని బొందబెట్టడానికి, టీఆర్ఎస్ చేసిన కార్యక్రమాలను సర్వనాశనం చేయడానికి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రూపాంతరం చెందిన దాని పాతాళం తొక్కడానికి మా లక్ష్యం, మా గమ్యం, మా కోరిక. సో అలాంటి వాళ్ళని మమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటే డెఫినెట్గా భవిష్యత్తులో బీఆర్ఎస్ లేకుండా చేస్తాం. మా టార్గెట్ అదే. మాలాంటి వాళ్ళకి ఎంపీ సీట్ వస్తే భవిష్యత్తులో తెలంగాణ అనేది బీఆర్ఎస్, ఈ పింక్ పార్టీ వాళ్ళు ఎవరు కనబడరు. ఎందుకంటే మాకు వాళ్ళ వీక్నెస్ తెలుసు. మేము బీఆర్ఎస్ని పుట్టించిందే మేము, టీఆర్ఎస్ బీఆర్ఎస్ని ఈ కొత్తగూడెం జిల్లాలో పుట్టించిందే మేము. దాన్ని ఏ విధంగా క్లోజ్ చేయాలని కూడా మాకు తెలుసు. కాబట్టి మాలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. పెద్దలు ponguleti srenivasareddy గారు కూడా ప్రేమ అభిమానం చూపించాలి. బంజారా వాళ్ళని కూడా సమన్వయం చేసుకోవాలి. ఆదివాసీ బంజారా సమన్వయం చేయడానికి అని కూడా ఒక కర్తవ్యం ఉంది. కాబట్టి మా యొక్క విన్నపంని వాళ్ళు సదరణలో తీసుకొని భవిష్యత్తులో ఈ మహబూబాబాద్ పార్లమెంట్ సీటు మాకే కేటాయించాలి. అది కూడా భద్రాద్రి బంజారానికే.